తన సోషల్ సర్వీస్ని గుర్తించి ఇటీవల విశాఖపట్నంలో తనకు మదర్ తెరీసా ఎక్సలెంట్ అవార్డును అందించిన జిఎస్హెచ్ఎం అకాడమీకి స్టేట్ నాయకులు రెవరెండ్ ఆదివర ప్రసాదరావు చేతుల మీదుగా మదర్ తెరీసా అవార్డును అందుకోవడం చాలా ఆనందంగా ఉంది అని వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను అని AP human rights SC cell chairman, అలాగే రాష్ట్ర షెడ్యూల్ క్యాస్ట్ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ మరియు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర SC cell secretary doctor Kandavalli Lakshmi తెలిపారు. నీతి నిజాయితీలతో పనిచేసిన ఎవరికైనా తెలుగుదేశం పార్టీ అధినాయకులు నారా చంద్రబాబు నాయుడు ప్రత్యేక సముచిత స్థానం కల్పిస్తారని అన్నారు.
నిన్న వైజాగ్లో నా సోషల్ సర్వీస్ని గుర్తించి మదర్ తెరీసా అవార్డు ఇవ్వడం జరిగిందండి. పోయిన మే నెల 25వ తారీఖున గౌరవ డాక్టరేట్ కూడా పొందుకోవడం జరిగింది. నన్ను రాష్ట్ర షెడ్యూల్ క్యాస్ట్ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడాన్ని బట్టి నిన్న సర్టిఫికెట్ కూడా తీసుకోవడం జరిగిందండి. మా ఆది స్టేట్ నాయకులు వరప్రసాదరావు గారు, రెవరెండ్ డాక్టర్ వరప్రసాదరావు గారి చేతుల మీదుగా నిన్న మదర్ తెరీసా అవార్డు తీసుకోవడం, రాష్ట్ర షెడ్యూల్ క్యాస్ట్ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్గా సర్టిఫికేట్ తీసుకోవడం నేను చాలా సంతోషం వ్యక్తపరుస్తున్నానండి మీడియా మిత్రుల ద్వారా. ఈరోజు నన్ను ఈ గుర్తింపు స్థాయికి తీసుకొచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, జనసేన, బీజేపీ నాయకులకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. నన్ను జన్మభూమి కమిటీ నెంబర్గా ప్రమోట్ చేసి అక్కడి నుంచి మండల, జిల్లా, స్టేట్ వరకు తీసుకెళ్లిన నాయకుడు గౌరవనీయులు శ్రీ పెందుర్తి వెంకటేష్ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. మా రాజానగరం నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ గారు కూడా ఒక తోబుట్టులాగా సపోర్ట్ చేస్తూ నన్ను ప్రతి విషయంలో ముందు పెడుతూ అన్ని విషయాల్లో ఎంకరేజ్ చేస్తున్న వెంకటరమణ చౌదరి గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. రాజానగరం నియోజకవర్గం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారికి కూడా కూటమి ఎమ్మెల్యేగా ఆయనకి కూడా నా టీడీపీ వర్గం తరపు నుండి, నా దళిత సంఘాల తరపు నుండి ప్రత్యేకమైన ధన్యవాదాలు ఆయనకి కూడా తెలియజేస్తున్నానండి. రాబోయే రోజుల్లో నీతి నిజాయితీగా కష్టపడి ఇంకా పేరు సంపాదించుకుంటానని మీ అందరికీ తెలియజేస్తూ ఈ గొప్ప అవకాశం నాకు లభించినందుకు ముఖ్యంగా మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి పార్టీలో అడుగుపెట్టింది మొదలు తెలుగుదేశం పార్టీలో నీతి నిజాయితీగా కష్టపడితే ఏ పార్టీ అయినా సరే చాలా అత్యున్నత స్థానానికి తీసుకెళ్తుందండి. అలాంటి స్థానంలో ప్రథమ స్థానంలో నేనున్నానని రాజానగరం నియోజకవర్గం నుండి దివాన్ చెరువు గ్రామం నుండి ఖండవల్లి లక్ష్మిగా నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.